అధ్యాత్మ రామాయణంలో మనం ఈరోజు యుద్ధకాండలో మూడో సర్గ నాలుగో సర్గలోని విశేషాంశాలు తెలుసుకుందాం. ఇక శ్రీరాముడు వానరులు అంతా సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ రావణ లంకలో రావణాసురుడు సభ తీర్చినప్పుడు విభీషణుడు వచ్చి రావణాసురుడికి బుద్ధి చెప్తే రావణాసురుడు విభీషణుడిని అందరి ముందు అవమానపరిచి వెళ్ళగొట్టాడు రాజ్యం నుంచి. దాంతో విభీషణుడు నేరుగా వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు రాముడి దగ్గర. మనకి ఇవంతా మహాదేవుడు పార్వతీదేవి చెప్తున్నాడు ఈ కథ. మహాదేవుడు చెప్తున్నాడు, పార్వతి, ఈ విధంగా ఆకాశంలో వచ్చి నిలబడ్డ విభీషణుడు తన నలుగురు మంత్రులతో వచ్చి నిలబడ్డాడు. వచ్చి నిలబడి శ్రీరామచంద్రమూర్తిని శరణు వేడుకున్నాడు. నేను నా అన్నయ్యన రావణాసురుడి యొక్క రావణాసురుడి చేత వెడ వెళ్ళగొట్టబడ్డాను. అతడు నన్ను వధించుటకే సిద్ధపడ్డాడు. అందువల్ల ఆ అవమాన భారం భరించలేక నేను వచ్చి మిమ్మల్ని శరణు వేడుచున్నాను అని పలికాడు. అంతలో సుగ్రీవుడు చూసి, కాదు, ఇతడు మహాపాపి, ఇతడు శత్రువుల యొక్క తమ్ముడు, కాబట్టి మన మనలో చేరి మన వినాశం కోరుతున్నాడు, ఇటువంటి వాడిని బతకనివ్వకూడదు, ఇప్పుడే అతన్ని సంహరించాలి అని సుగ్రీవుడు అంటూ, కానీ శ్రీరామ ఇక నీ ఇష్టమైన ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకో అంటాడు. అప్పుడు కృష్ణ రాముడు చెప్తున్నాడు, ఓ కపిశ్రేష్ఠ, అన్ని లోకాల్లో ఏమి సంహరించగలను, నేను సృష్టించగలను, కాబట్టి నేను అభయం ఇస్తున్నాను అతనికి. అతడు రాక్షసుడే కావచ్చు, కానీ నేను అభయం ఇస్తున్నాను అని వాటిని తీసుకురమ్మని చెప్పి చెప్పాడు. వెంటనే సుగ్రీవుడు వెళ్ళి ఆ విభీషణుడిని తీసుకుని వచ్చాడు. రావడం రావడమే సుగ్రీవుడు అతని మంత్రులు రాముడికి సాష్టాంగ నమస్కారం చేసి, అప్పుడు ఆ విభీషణుడు రా శ్రీరామచంద్రమూర్తిని sthotram చేస్తున్నాడు. నమస్తే రామ రాజేంద్ర, నమస్తీతా మనోరమ, నమస్తే చండ కోదండ, నమస్తే భక్తవత్సల, నమో అనంతాయ శాంతాయ రామాయ అమిత తేజసే, సుగ్రీవ మిత్రాయ చతే రఘునా రఘూణాం పతయే నమః. జగదుత్పత్తి నాశానాం కారణాయ మహాత్మనే త్రైలోక్య గురవే ఆది గృహస్థాయ నమో నమః అంటూ అనేక విధాలుగా sthotram చేశాడు. చేసి ఆయన్నే తల్లి తండ్రి గురువు పంచభూతాలు నీవే, నీవే కుబేరుడివి, నువ్వే చంద్ర రుద్రుడివి, పురుషోత్తముడివి నీవే ప్రభు, అణువులో కన్నా అణువు నువ్వే, మహత్వ మహత్వ స్వరూపుడు నువ్వే, కాబట్టి నీలాంటి వాడికి నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీ పాదాలే ఆశ్రయిస్తున్నాను అని చెప్పి sthotram చేశాడు విభీషణుడు. చాలా చక్కగా చేశాడు.
ఈ sthotram అంతా అయిన తర్వాత రామచంద్ర ప్రభు నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అతడు నాకు ఎల్లవేళ నీ పాదములందే భక్తి ఉండే భాగ్యాన్ని కలిగించమని విభీషణుడు కోరుకున్నాడు. అప్పుడు రఘురాముడు నీకు శుభమవుగాక, నీకు అలాగే జరుగుగాక అని చెప్పి ఎవరైతే ఈ sthotram పఠిస్తారో, ఎవరిన వింటారో అటువంటి వాళ్ళకి నా రూపం నా సారూప్యం పొందుతారని చెప్పి వరం ఇచ్చాడు. తర్వాత లక్ష్మణుడితో రాముడు అంటున్నాడు, లక్ష్మణ, ఇతడు మనం నమ్ముకొని వచ్చాడు, ఇతడు నా సందర్శన భాగ్యం వల్ల ఏం పొందుతాడనే విషయం అందరికీ తెలియాలి అని చెప్పి వెంటనే నీవు ఇతనికి లంకా నగరానికి రాజ్యాభిషేకం చేయవలసింది, వెళ్ళి సముద్రం దగ్గర వెళ్ళి జలం తీసుకురా అని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు వెళ్ళి ఆ సాగర జలం తీసుకుని వచ్చి అభిషేకం చేశాడు. సుగ్రీవుడు లక్ష్మణుడు కలిసి ఆ లంకా నగరానికి రాజుగా అభిషేకం చేశారు విభీషణుడికి. ఇంకా వానరులంతా చాలా ఉత్సాహంగా ఆనందంతో కేకలు వేశారు, జయ జయాధ్వానాలు చేశారు. అప్పుడు సుగ్రీవుడు, నా విభీషణ, ఇక నువ్వు లంకా నగరానికి రాజుగా నిర్ణయించబడ్డావు కాబట్టి ఇక మాకు నువ్వు సహాయం చేయవలసింది అడగగా, అప్పుడు విభీషణుడు నేను ఖచ్చితంగా ఈ దాసుడు మీకు దాస్యము చేస్తాడు అని చెప్పి రామ రామ రామచంద్రమూర్తికి నమస్కరించాడు. అదే సమయంలో ఆకాశంలో రావణాసురుడి చేత పంపించబడినటువంటి శుకుడు అనే ఒక గూఢచారి వచ్చి నిలబడి సుగ్రీవుడికి వర్తమానం పంపారు రావణాసురుడు అని చెప్పి చెప్తున్నాడు. ఆ శుకుడు మాట్లాడుతున్నాడు, ఓ వానర రాజా, మా మా ప్రభు అయిన రావణాసురుడు నీకు సందేశం పంపించారు. ఏమనంటే, నీవు సద్వంశంలో పుట్టినవాడివి, నీకు వా వానరులకు రాజువి, నా సోదరు సమానుడివి, నా వల్ల నీకు అపకారం ఏమీ జరగలేదు కదా, నేను రాజపుత్రుని యొక్క భార్యను కదా అపహరించాను, కాబట్టి నీవు నీ వారితో కిష్కింద కిష్కిందకు వెళ్ళిపోవాల్సింది, నీకు నాకు వైరము లేదు కదా అని మీకు మీకు అందించమన్నారు అనగానే వెంటనే వానరులంతా లేచి ఆకాశానికి ఎగిరి ఆ శుకుణ్ణి పట్టుకొచ్చి కొట్టడం మొదలుపెట్టేశారు. వాళ్ళు దంతాలతో కొరుకుతూ గోళ్లతో రక్కుతూ చేస్తూ ఉండేసరికి ఆ శుకుడు రామచంద్రమూర్తిని శరణు వేడాడు. అప్పుడు రామ రామచంద్ర ప్రభు వదిలిపెట్టండి అతన్ని అని చెప్పగానే అందరూ అతన్ని కొట్టడం ఆపేశారు. అప్పుడు ఆ శుకుడు వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ, సుగ్రీవ, నీ సందేశం ఏమిటి మా రా ప్రభువు చెప్పడానికి అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు, నా సోదరుడు ఏ విధిగా ఏ గతి పట్టాడో అటువంటి గతే పడతాడు రావణాసురుడు అని చెప్పు అంటుంటే రాముడు సైగ చేసి అతన్ని బంధించండి, పంపించవద్దు అని చెప్తాడు. అప్పుడు ఆ శుకుణ్ణి వాళ్ళు బంధిస్తారు వానరులు. తర్వాత శార్దూలుడు అనే ఒక రాక్షసుడు ఆడు గూఢచారి వచ్చి ఇక్కడ వానరసేనలో ఉండే విశేషాలు తెలుసుకొని అవన్నీ కూడా వెళ్ళి రావణాసురుడికి విన్నవించుకుంటాడు.
ఇక వీళ్ళు రాముడు వాళ్ళంతా కూడా సముద్రం దగ్గర ఉన్నారు కదా. అప్పుడు రాముడు అంటాడు లక్ష్మణుతో, లక్ష్మణ చూసావా, మనం ఎంతో ఉదారంగా ఉండేసరికి ఈ దుష్ట సాగరుడు మనకు సహాయం సహకరించడం లేదు, కాబట్టి నాకు ఇంక కోపం వస్తున్నది, మనం అందరం తొందరగా లంకానగరాన్ని చేరుకోవాలి కదా, కాబట్టి ఇప్పుడు నేను ఈ సోగ ఈ సాగరాన్నంతా కూడా శోషింపజేస్తాను నా యొక్క బాణం దెబ్బతో అని చెప్పి చాలా కోపంగా తన తూణీరంలోంచి ఒక బాణం తీసి ధనుసుకు సంధించి ఆ సాగరం మీద వేయబోతాడు. అప్పుడు ఇంతలో ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోతుంది. నల్లటి మేఘాలు వచ్చేస్తాయి, మళ్ళీ భూమి కంపిస్తుంది, చీకట్లంతా అలుముకుంటాయి. అప్పుడు చూస్తూ ఉండగానే ఆ సముద్రం కొంచెం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ సముద్రంలో ఉండేటువంటి జలచరాలను కూడా కలత చెందుతాయి. అప్పుడు ఒక దివ్య రూపంతో దివ్య ఆభరణాలు ధరించేటువంటి ఆ సాగరుడు దశ దిశలా కాంతులు వెదజల్లుతూ పైకి వస్తాడు. వచ్చి ఆ శ్రీరామచంద్రమూర్తికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఈ జగత్తు మీ చేత రక్షించబడుతోంది, కానీ ఈ జగత్తులో మేము జడులము, మీ ఆజ్ఞను ఉల్లంఘించి బతికేవాళ్ళం, ఉల్లంఘించడానికి వీల్లేదు కదా మేము, కాబట్టి మేము మీరు చెప్పిన దానికి ఆచరిస్తున్నాం, కానీ మీ ఆజ్ఞను శిరసావహించి జీవించడమే మా ధర్మం, దీన్ని మేము అతిక్రమించలేము కదా. గుణమయమైన విరాట్టుని సత్వ అంశ నుండి దేవగణములు, రజో అంశ నుండి ప్రజాపతులు, తమో అంశం నుండి రుద్రగణములు పుట్టినవి. కాబట్టి నువ్వు లీలా మానుషధారివి, నేను జడుడైన వాణ్ణి, నేను మూర్ఖులను, దండప్రయోగమే మంచిది, ఇంతకన్నా నేనేం చేయగలను భక్తవత్సల, నేను శరణు వేడుకుంటున్నానని చెప్పి ఆ సాగరుడు శరణు వేడుకున్నాడు. అప్పుడు రాముడు, అయితే ఇప్పుడు నేను బాణం ఎక్కువ పెట్టేశాను, ఎక్కువ పెట్టిన బాణాన్ని నేను ఉపసంహరించలేను, ఇప్పుడు దీన్ని ఎక్కడ ప్రయోగించమంటావు అని అడిగాడు. అడిగితే సముద్రుడు, స్వామి, నా యొక్క సముద్రంలోనే ధ్రుమకుల్యం అనే ఒక ప్రాంతంలో బిల్లులున్నారు, వాళ్ళ వల్ల నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, కాబట్టి ఆ బాణం వాళ్ళ మీద ప్రయోగించండి అనగానే రాముడు ఆ బాణం వేయగానే ఆ బాణం వెళ్ళి ఆ బిల్లుల యొక్క ప్రాంతాన్ని ధ్వంసం చేసి మళ్ళీ క్షణం లోపలే వచ్చి ఆ ధనుస్సు ఆ బాణం వచ్చి ఆయన తూణీరంలో వచ్చి కూర్చుంటుంది. అప్పుడు ఆ సాగరుడు చెప్తాడు, స్వామి, మీకు మీ దగ్గర విశ్వకర్మ పుత్రుడైన నలుడు ఉన్నాడు, అతడు సేతువు సముద్రం మీద నిర్మించగలడు, అతడు అంతటి సమర్థుడు, కాబట్టి అతని చేత మీరు సేతువును నిర్మించుకోండి అని చెప్పి ఆ యొక్క ఆ రామచంద్ర ప్రభువుకు నమస్కరించి ఆ సాగరుడు మాయమైపోతాడు. అప్పుడు వెంటనే రాముడు సుగ్రీవుణ్ణి పిలిచి, సుగ్రీవ, నలుడు మీరంతా కలిసి ముందు సేతు నిర్మించడానికి ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తాడు. తర్వాత వాళ్ళు సిద్ధపడతారు చేయడానికి.
అప్పుడు మహాదేవుడు పార్వతీదేవి చెప్తున్నాడు, పార్వతీదేవి, ఈ విధంగా వాళ్ళు సముద్రం మీద సేతువును నిర్మించడం కోసంగా ఏర్పాటు చేసుకున్నారు. మొట్టమొదట రామేశ్వరుని స్థాపించి ఆయనకు పూజించారు. కాబట్టి ఈ సేతుబంధనము దర్శించి రామేశ్వరునకు నమస్కరించి ఏ మానవుడైతే ఉంటాడో అటువంటి వాడికి బ్రహ్మహత్యాది పాపాలు ఉండవని చెప్పి రాముడు వరమిచ్చాడు. అంతేకాకుండా ఎవరైతే కాశీ నుంచి గంగాజలం తీసుకొచ్చి ఈ రామేశ్వరుని పూజించి ఆ అభిషేకం చేసిన తీర్థాన్ని స్వీకరిస్తారో అటువంటి వాళ్లకు బ్రహ్మమును పొందుతారని చెప్పి రాముడు వరం ఇచ్చాడు. వాళ్ళు మొదటి రోజు పద్నాలుగు యోజనాలు సేతు నిర్మించారు. రెండవ నాడు ఇరవై యోజనాలు సేతు నిర్మించారు. మూడవ నాడు ఇరవై ఒక్క యోజనాలు నిర్మించారు. నాలుగో నాడు ఇరవై రెండు యోజనాలు నిర్మించారు. ఐదవ నాడు ఇరవై మూడు యోజనాలు సేతు నిర్మించారు. ఈ విధంగా సేతు నిర్మాణం పూర్తయిన తర్వాత అందరూ వేగంగా వానరులంతా నడుస్తూ వస్తుంటే రాముడు హనుమంతుడి మీ భుజముల మీద, లక్ష్మణుడు అంగదుని భుజముల మీద ఎక్కి వాళ్ళు బయలుదేరారు. అతి వేగంగా సువేలా పర్వతాన్ని చేరుకున్నారు అందరూ. అక్కడ పోయేసరికి అక్కడ చేత లంకా నగరంలో అంతా కూడా ప్రాసాదాలు, బంగారు ప్రాకారాలు, తోరణాలు, పరిగలు, శత్రుఘ్నులు, సారంగ సొరంగ మార్గాలు అంతా ఉన్నాయి అక్కడంతా. అవన్నీ చూసుకుంటూ వాళ్ళు అక్కడ ఆ సువేలా పర్వతాన్ని చేరుకున్నారు. ఇక ఆ శుకుణ్ణి వదిలిపెట్టమని, ఆ గూఢచారిని శుకుణ్ణి వదిలిపెట్టమని రాముడు ఆజ్ఞాపిస్తే అప్పుడు ఆ శుకుణ్ణి రావణాసురుడి దగ్గరికి పంపించారు. పంపించగానే ఆ రావణాసురుడి దగ్గరికి వెళ్ళేసరికి శుకుడు రావణాసురుడు వాడిని చూసి నవ్వుతూ, ఓ శుక, శత్రువులచే బాగా పీడింపబడినట్టున్నావే అన్నాడు. చూడండి, రాముడికి ఆ యొక్క రావణాసురుడి యొక్క ప్రవర్తనకి ఎంత తేడా ఉందో. ఆ విధంగా రావణాసురుడు వెక్కిరింపుగా మాట్లాడాడు శుకుణ్ణి. కానీ ఆ శుకుణ్ణి నమస్కరించి, ప్రభు, నేను మీరు చెప్పిన మాటలు యథాతథంగా తీసుకువెళ్ళి ఆ సుగ్రీవుడికి చెప్పాను. చెప్తూ ఉండగానే ఆ వానరులంతా వచ్చి నా మీద దాడి చేసి నన్ను బాధడం రక్కడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తే నన్ను రక్షించాడు. రక్షించిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, వాళ్ళు దేవదానంతో సమానమైన రాజ్యం బలం కల వాళ్ళు, ఈ వానరులంతా కూడా సామాన్యమైన వాళ్ళు కాదు వాళ్ళంతాను. రాముడు నీకు సందేశం ఇమ్మన్నాడు. ఏ బలము నమ్మి సీతను నా నుండి అపహరించుకొని పోయినావో దాని చేత నీ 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 చేత అగునట్లుగా సైన్యముతో బంధువులతో కూడి నీ యొక్క పరాక్రమాన్ని ప్రదర్శింపుము అని మీకు సందేశం ఇమ్మన్నాడు అని చెప్పి చెప్పాడు అశోకుడు. చెప్పి ఇంకా చెప్తున్నాడు, వాళ్ళు రా రాక్షస బలం మించిపోయి ఉన్నారు ఆ వానరులు. వాళ్ళని చూస్తేనే భయం వేస్తున్నది. అంతేకాకుండా ప్రభు నేను గమనించింది ఏంటంటే, వానరులందరూ ఒక పక్క ఊరికే నిల్చున్నా కూడా ఈ లంకను సమూలంగా నాశనం చేసే శక్తి ఆ శ్రీరామ లక్ష్మణ సుగ్రీవ విభీషణులు నలుగురికి ఉంది. అసలు ఈ నలుగురు కాదు, ఒక్క రామచంద్ర ప్రభు ఒక్కడు చాలు లంకా నగరాన్ని సర్వనాశనం చేయడానికి. ఆయన ఒక్కడే చేయగలడు, అంత శక్తివంతుడుగా కనిపిస్తున్నాడు నాకు. వానరులు కూడా ఒక లెక్కకు మించి ఉన్నారు పైన, వాళ్ళు ఇంతమందిని లెక్క కూడా కట్టలేము అసలు, అంత అధిక సంఖ్యలో ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు మన సముద్ర తీరంలో వచ్చి నిలిచి ఉన్నారు వాళ్ళంతాను. ఇంకా సుగ్రీవుని సేనాధిపతి నీలుడు అక్కడ అప్పుడు చూపిస్తూ చెప్తున్నాడు, గవాక్షం పైనుంచి చూపిస్తున్నాడు ఆ ఆ యొక్క శుకుడు రావణాసురుడికి ఆ సైన్యాన్ని. లక్షలాది మంది సైన్యాధిపతులతో ఉన్నారు చూడు, ఆ నీలుడు చూడు ఎంతమంది సైన్యంతో ఉన్నాడో. అతడు అగ్ని యొక్క కుమారుడు. అలాగే పర్వతం వల్లే ఉంటూ ఉన్నవాడు అంగదుడు. అతని చుట్టూ చూసావా ఎంత సైన్యం ఉందో, అతడు యువరాజు, వాలిపుత్రుడు అతడు. తర్వాత మనకు జానకిని దేవుని ఇక్కడికి వచ్చి దర్శించిపోయినాడే అదుగో ఆ హనుమంతుడు, అతడు మహాపరాపరాక్రమణ గలవాడు. ఇంకా దాని తర్వాత సుగ్రీవుడు, సుగ్రీవుని వెనక ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఎంత రంభుడు అనేవాడు సింహం వలె గర్జిస్తున్నాడు. ఇంకా అతడు అయితే లంకనొక్కడే వచ్చి నాశనం చేస్తాను కూడా పలుకుతున్నాడు. ఇంకా ఇంకా శరభుడు అనేవాడు, వాళ్ళ దగ్గర కోటి మంది నాయ నాయకులు ఉన్నారు వాళ్ళ దగ్గర. పనసుడు, మైందుడు, ద్వివిదుడు, విశ్వకర్మ సుతుడు, సేతుకర్తయగు బలియుడగు నలుడు, వాళ్ళందరూ ఇంకా లెక్కించడానికి చెప్పలేము. ఇప్పటిదాకా నేను చెప్తున్న వాళ్ళంతా కూడా సుగ్రీవుడి పక్కన ఉండే మంత్రుల గురించి చెప్తున్నాను. కానీ వాళ్ళకంటే పక్కన ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళల్లో ఇరవై ఒక్క వేల కోట్లు ఉన్నారు. పైన వేలాది శంఖములు, అంటే శంఖములు అంటే లెక్క లెక్క చెప్తున్నారు, సంఖ్య చెప్తున్నారు. వందల కొద్ది అర్బుదములు ఉన్నారు. నేను సుగ్రీవుని మంత్రుల బలమే చెప్పా కానీ మిగతా బలం చెప్పలేని కాదు. అది నేను ఊహించడం కూడా ఊహించలేను, చెప్పను కూడా చెప్పలేను. కాబట్టి నేను గమనించింది రా సాక్షాత్తు రాముడు ఆదినారాయణుడే. సీత ఈ జగత్తుకు కారణము, జగన్మాతయే, ఆమె చిచ్చక్తియే ఆమె. స్థావర జంగమాత్మక జగత్తంతయు వీరిరువురినే జరుగుతోంది. కావున సీతారాములు ఇరువురు జగత్తు సకలమునకు తల్లిదండ్రులు. ఆ అవివేకంతో నువ్వు జగన్మాతని తీసుకొస్తివి. రాజా, క్షణములో నశించు సంసారమందు క్షణభంగురమంగు ఈ శరీరమందు ఇరవై నాలుగు తత్వములతో సముదాయమై మలమాంస అస్త అస్థికలతో దుర్గంధ భూయిష్టమైనటువంటి అహంకార నిలయమై జడాత్మకమగు ఆత్మకన్నా భిన్నమగు ఈ శరీరమునందు ఆసక్తి నీకెందులకు? బ్రహ్మహత్యాది పాపములు నీ శరీరంలోకై నీ చేత చేయబడినవో భోగ భోక్త అగు ఆ శరీరం ఇక్కడ నేల కలిసి ఉండును.
పుణ్యపాప కర్మల వలన సుఖదుఖములు జీవుని అనుసరించినే ఉండును. కాబట్టి నీవు అన్నిటికీ కర్తను అనుకుంటూ ఆత్మను మర్చితివి, అహంకారంతో ఉన్నావు, పైన దేహాదులందు అభిమానం పెంచుకున్నావు. ఇప్పుడు నీకు వైరాగ్యం చాలా అవసరం. ఇది నిన్ను వదిలిపెట్టు. అజ్ఞానంతో నువ్వు మోహంలో పడ్డావు. ఈ మోహం వల్ల మన బంధుమిత్ర అందరినీ కోల్పోతావు. కాబట్టి మనుషులు జన్మ రావడం, జన్మ ఎత్తడమే శరీరం లభించడం చాలా గొప్ప. కుక్కలు పందులు కూడా మోహంతో జీవిస్తున్నాయి. వాటికన్నా ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అందులో కూడా మన శరీరం చాలా ఉత్తమమైంది. పైగా నువ్వు బ్రాహ్మణుడిగా పుట్టావు. ఇంత గొప్ప జన్మ వచ్చి కూడా నువ్వు ఈ విధంగా మోహంలో పడి అనవసరంగా సీతామాతను చెరపెట్టావు. దీనివల్ల అనర్థం సంభవిస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైతే భక్తిభావంతో రామునికి సీతను అమర సమర్పిస్తావో అప్పుడే నీకు సమయం పాపం నుండి విముక్తుడివై విష్ణులోకం చేరుతావు. కాబట్టి దుర్ల దుర్లభమైన మానవ జన్మ పొంది కూడా నువ్వు అధపాతాళాన్ని తొక్కబడుతున్నావు. కాబట్టి నీవు ఈ మోహాన్ని వీడి ఆ శరణాగత వత్సలుడైనటువంటి ఆయన్ను ఆశ్రయించవయ్యా అని చెప్పి అనేక విధములుగా ఆయనకి హితబోధ చేశాడు ఆ శుకుడు అనే గూఢచారి. ఈరోజు అధ్యాత్మ రామాయణంలోని యుద్ధకాండలో మూడో సర్గ మరియు నాలుగో సర్గలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాము.